Gruhabalam అంశానికి స్వాగతం. అదృష్టలక్ష్మిని గృహంలోకి ఆహ్వానించటానికి వాస్తుశాస్త్రరీత్యా ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసినటువంటి సూత్ర ప్రాతిపదికలు కోకొల్లలుగా మనకు మహర్షులు అందించారు. వాటిలోని కొన్ని సూత్ర ప్రాతిపదికలు మనం అవగాహన చేసుకున్నట్లయితే మన గృహం స్వర్గసీమగా మారటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది కదా. మరి నాలుగు హద్దుల మధ్య ఎక్కువ ఖాళీ స్థలం తూర్పున ఉండేటట్టుగా చూసుకోండి ఎవరైనా గృహం కట్టేటప్పుడు. అంతకంటే తక్కువ ఉత్తరంలోను, దీనికంటే తక్కువ పశ్చిమంలోను, ఇంతకంటే స్వల్పం దక్షిణంలోనూ ఉండేటట్టుగా గృహ నిర్మాణం ఆచరించటం చాలా విశేషాంశం. సెప్టిక్ ట్యాంక్ పూజ గదికి దూరంగా ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకోవటం అత్యంత అవసరం కూడా. ఉత్తరం, తూర్పు, ఈశాన్య దిశల్లో భూమి లోపల జల ప్రవాహం, బావి, చెరువు కనుక ఉన్నట్లయితే శుభకరం అనేటువంటి విషయాన్ని కూడా గుర్తెరగండి. స్టవ్ ఆర్పిన తర్వాత దానిపైన ఎటువంటి పరిస్థితుల్లో ఖాళీ గిన్నెల్ని మాత్రం ఉంచకండి. ఆ స్టవ్ అనేది అగ్నితత్వానికి నిదర్శనం. ఖాళీ గిన్నెలు గనక ఉంచినట్లయితే అదృష్టలక్ష్మి మీ ఇంట తొంగి చూడటంలో ఆలస్యం చేస్తుంది. అన్నిటికంటే మందంగా ఉన్న గోడ దక్షిణంలోను, దానికంటే తక్కువ మందం కలిగినటువంటి గోడ పశ్చిమం వైపు, అంతకంటే తక్కువ ఉత్తరం వైపు, దీనికంటే తక్కువ మందమైన గోడ తూర్పున ఉండేటట్టుగా మీ కాంపౌండ్ వాల్ని కట్టుకొని చూడండి. మీకే తెలుస్తుంది ఎంత గొప్పగా మీరు అభివృద్ధిలోకి వస్తారు. బాత్రూమ్కి ఎదురుగా ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజ గది అనేది మాత్రం ఉంచకండి. విశాలంగా ఉన్నటువంటి భూమి మధ్య కొద్ది భూమిని మాత్రమే మీరు ఇంటి నిర్మాణానికి వాడటం అంత మంచిది కాదు. వంటగది గోడలకు పసుపు, తెలుపు లేక తేలికపాటి రంగులు వేయించుకోవటం చాలా ఉత్తమం. ఇంటికి ఈశాన్యంలో పూజా గృహం, బావి, బోరింగు, పిల్లల గది, భూమి లోపల నీళ్ల ట్యాంక్, వరండా, లివింగ్ రూమ్, డ్రాయింగ్ రూమ్ కట్టవచ్చు. నిద్రించే గదిలోనూ కూర్చునే స్థలంలోనూ పూజ గది మాత్రం ఉండకూడదు అనే విషయాన్ని తప్పనిసరిగా గుర్తెరగాలి సుమా. అలాగే రెండు పెద్ద భవంతుల మధ్య గల చిన్న ఇల్లు కూడా మంచిది కాదు. పెద్ద పెద్ద భవంతులు రెండు కట్టారు, మధ్యలో చిన్న ఇల్లు కట్టారు. అలా కట్టడం వాస్తుశాస్త్రంలో చాలా తప్పు. వంటగది, బాత్రూమ్ తలుపులు ఎదురెదురుగా ఉండకుండా చూసుకోండి. అటువైపు బాత్రూమ్ తలుపు, ఇటువైపు వంటగది తలుపు రెండు ఎదురెదురుగా ఉంటే చాలా అనర్థదాయకం. ఇంటికి తూర్పున స్నానాల గది, వరండా, నుయ్యి, తోట, పూజా గృహం నిర్మించవచ్చు. పూజ గదిలో సాధన లేక పూజ చేసేవారు తూర్పు లేదా ఉత్తర దిక్కుగా ముఖం ఉండేటట్టుగా ఆసీనులు కావాలి సుమా. పొడవుగా లేదా గుండ్రంగా, వలయాకారంగా లేదా గోముఖి ఆకారంలో కనిపించే నివాస భూమి vastu ప్రకారం శుభకరమైనదే. కానీ వలయాకారంగా ఉన్నటువంటి నేల మీద ఇంటి నిర్మాణం కూడా వలయాకారంగానే కట్టాలి సుమా. ఇది చాలా ముఖ్యమైన విషయం. వంటిల్లు ముఖద్వారానికి ఎదురుగా మెట్ల కింద మాత్రం ఉండకుండా చూసుకోండి. పూజ గదిలో అల్మారాలు, అటకలు, వాటిపై బరువైన వస్తువులు మాత్రం ఉంచకూడదు. సింహముఖాకార భూమి వ్యవసాయం, వ్యాపార వ్యవహారాలకు చాలా చక్కగా పనిచేస్తుంది. వంటగది ద్వారం భోజనం తయారు చేసేవారి వెనుక కాకుండా కుడివైపు లేక ఎడమవైపుగా ఉండాలి. వీపు వెనుకగా తలుపు ఉండటం వల్ల గృహిణి యొక్క శరీర భాగం వీపులో నొప్పి రావటానికి ఆస్కారం అధికంగా ఉంటుంది. ఆగ్నేయ కోణంలో వంటగది, ఎలక్ట్రిక్ మీటర్, జనరేటర్, ఇన్వర్టర్ మొదలైనటువంటివి మీరు వేయించుకోవచ్చు. పూజ గదిలోకి ఎటువంటి అశుద్ధితోటి కూడా వెళ్ళకూడదు. మీరు అసలు ఇంట్లోకి ప్రవేశించేటప్పుడే బయట బకెట్లో నీళ్లు ఉంచుకొని కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చే సంప్రదాయాన్ని పాటించటం చాలా మంచిది. భూమి ఉత్తరానికి లేదా తూర్పుకు విస్తరించి ఉండటం శుభదాయకం వాస్తుశాస్త్రరీత్యా. వంట చేసేటప్పుడు చక్కటి మంచి మనసుతో సంతోషంతో చేయండి. స్నేహపూర్వకంగా వడ్డించండి. అందరికీ ఆనందం కలుగుతుంది. అదృష్టలక్ష్మి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. దక్షిణ దిశలో ముఖ్యవంతమైన శయనాగారములు, స్టోరు, మెట్లు, ఎత్తైన వృక్షాలు పెంచుకోవచ్చు. పూజ గదికి తెలుపు, లేత గులాబీ, లేత పసుపు రంగులు ఉండటం సర్వవిధ శ్రేయోదాయకం. ఇంటి స్థలానికి ఉత్తరం, తూర్పుగా మార్గాలు ఉంటే చాలా మంచిది. వంటగది పూర్తిగా శుభ్రపరచుకోవటానికి వీలుగా ఉండాలి. నీరు తూర్పు దిశ నుండి బయటకు వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేసుకోవటం ఆ గృహిణికి ఆనందదాయకం. నైరుతి దిశగా శయనాగారం, బరువైన సామాన్లు దాచే స్టోరు, మెట్లు, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఇలాంటివి కూడా నిర్మించుకోవచ్చు. నిత్య పూజ ఆరాధన నియమంగా చేయండి. ధూపం, అగరబత్తి, సుగంధ ద్రవ్యాలతో పూజగది వాతావరణం ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉండేలా ఏర్పాటు చేసుకుంటే అష్టలక్ష్మి మీ ఇంట కొలువై ఉంటుంది కదా మరి.